Welcome back to a day in my life as a makeup artist. ఈ రోజు మనం మళ్ళీ నాష్విల్లో ఉన్నాము for a babyshower makeover. You know కొంతమంది క్లయింట్స్కి they know exactly what they want. For example, వాళ్ళ లుక్ ఎలా ఉండాలి, హెయిర్ స్టైల్ ఎలా ఉండాలి, శారీ, బ్లౌజ్, ఎవ్రీథింగ్, ప్రతి చిన్న డీటెయిల్లో క్లారిటీ ఉంటుంది. నా కన్సల్టేషన్ కాల్లో చాలా క్లియర్ కట్గా నాకు సటిల్ మేకప్ కావాలి అండ్ ఒక మంచి హెయిర్ స్టైల్ కావాలి అని అడిగారు. తను షేర్ చేసిన makeup and hair reference pictures base చేసుకొని నేనైతే స్కిన్ ప్రెప్ స్టార్ట్ చేశాను for makeup. Light weight and breathable base కోసం నేను ఫస్ట్ స్పాట్ కన్సీల్ చేస్తున్నాను, ఎందుకంటే దీని తర్వాత నేను ఒక షియర్ ఫౌండేషన్ యూజ్ చేయబోతున్నాను. ఈ ఫుల్ మేక్ ఓవర్ వ్లాగ్ కింద లింక్ చేసింది, క్లిక్ చేసి చూసేయండి. తన బ్యూటిఫుల్ ఐస్ ని ఇంకొంచెం ఎలివేట్ చేయడానికి ఒక nude pink eye shadow use చేశాను with some shimmer. Throughout the makeover process తను మేము కంఫర్టబుల్ గా ఉన్నామా లేదా అని చెక్ చేస్తూనే ఉన్నారు. ఇది ఎంటైర్ ఎక్స్పీరియన్స్ ని ఇంకా స్పెషల్ చేసింది. తను ఒక వైలెట్ అండ్ పింక్ కాంబినేషన్ లో పట్టు బనారస్ శారీ కట్టుకుంటున్నారు. దానికి సెట్ అయ్యేటట్టు పింక్ టోన్స్ లో మొత్తం లుక్ అంతా క్రియేట్ చేశాను. ఎలిగెంట్ trending లో ఉన్న స్వీట్ హార్ట్ హెయిర్ స్టైల్ కూడా క్రియేట్ చేశాను, which is what she requested for. Hair style tutorial కావాలా? ఇంకెందుకు లేట్, కమెంట్ చేసేయండి. ఈ three hours of labour of love ని క్లయింట్స్ గ్రేస్ఫుల్ గా, హ్యాపీగా క్యారీ చేయడం చూసినప్పుడల్లా మేకప్ ఆర్టిస్ట్ అందరికీ అదొక ప్రౌడ్ మూమెంట్. అండ్ ఇది నా proud moment. This is her final look. తన స్పెషల్ డే రోజు ఎలా ఉండాలి అనుకున్న విజన్ ని నేను రియాలిటీలోకి తీసుకురావడం నాకు చాలా హ్యాపీగా అనిపించింది. ప్రతి client makeover is different and special in its own way. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.